అయ్యగారు ఉన్నాడా? ఉన్నాడు, ఉన్నాడు, అయ్యగారు ఉన్నాడు. చెప్పిన పోవాలి. అయ్యగారు.
నమస్తే బొమ్మన.
ఉన్నావా?
నీకోసం వెయిట్ చేస్తున్నా నాయన.
ఇగో పైసలు.
ఇంతసేపు పోతుంది నాయన, ఆ దోషం చాలా పెద్దది.
అయ్యా
మీరు ఇంత లేట్ చేసి కూర్చో నాయన, కూర్చో.
పోదా?
ఇంకా కొన్ని విషయాలు నీకు మర్చిపోతే నేను
చెప్పు.
ఇంకా కొన్ని విషయాలు చెప్పేది ఉన్నది. నీ జాతకంలో ఇంకో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు కూడా తారసపడతారు మరి.
ఇంకిద్దరు ముగ్గురా?
వాళ్ళు కూడా చాలా నీకు అనుకూలంగానే ఉంటారని ప్రశ్నలు వస్తాను నాయన. మరి
అనుకూలంగా ఉంటారా మరి?
అనుకూలంగానే ఉంటారు. వాళ్ళు కూడా నీతోటి సినిమా తీద్దామని ఉర్రూతలు ఊగుతారు నాయన.
తీస్తారా?
తీస్తారు. కాకపోతే నువ్వు వాళ్ళని నమ్మినావనుకో, నేను బొల్త కూడా కొట్టిస్తారు మరి.
అంతేనా?
కానీ జాగ్రత్తగా ఉండాలి.
మరి ఎట్లా దానికి పరిష్కారం ఏం చేసుడు?
జాగ్రత్తగా ఉండాలంటే ఇప్పుడేమో ఫస్ట్ ఇచ్చేదేమో ఆ అమ్మాయి నీకు ఎదురుగా రావడానికి మాత్రమే. మరి మళ్ళీ ఒకటి ఇస్తే నీకు వాళ్ళు కూడా నీ మాట వింటారు నాయన.
వాళ్ళు కూడా వింటారా?
వింటారు,
అంటే ముగ్గురు ఉంటారా లేకపోతే ఒక్కలే వింటారా?
ముగ్గురు వింటారు.
ఒక్క తాయితకు ముగ్గురు వింటారా?
అంటే ఒక్కొక్కరికి ఒక్క తాయి తీయాలి నాయన.
అంటే ముగ్గురికి మూడా?
ఆ మూడు తాయితులు పెట్టుకోవాలి. ఒకటి జేబులో పెట్టుకోవాలి, ఒకటి ఈ జేబులో పెట్టుకోవాలి, ఒకటి పర్సులో పెట్టుకోవాలి, ఒకటి దేవుని కాడ పెట్టాలి.
అంటే పుష్కన ఒక తాయిది వీకింది అనుకో, మరి ఎట్లా?
ఒక అమ్మాయి పోయినట్టే.
వీకినట్టేనా?
నేనున్నా కదా ఆయన, నేను చూసుకుంటా. నువ్వైతే ఇప్పుడు ఇచ్చిన పైసలతోటి నేను నీకు తాయితీ ఇస్తా. నువ్వు దీన్ని తీసుకెళ్ళి ఒక 1116 తీసుకుపోయి దేవుని పూజలో పెట్టి నువ్వు మంచిగా పూజ చేయి.
దేవుని దగ్గర పెట్టి.
పూజ చేయి. పూజ చేసినాక ఒక 2 రోజుల తర్వాత ఆ తాయితుది 1116 పెట్టి పూజ చేయి. 2 రోజుల తర్వాత ఆ తాయితుది
అంటే తాయితును పైసలు రెండు పెట్టన్నాడా?
ఆ రెండు పెట్టి మొక్కి కొబ్బరికాయ కొట్టు.
మొక్కి కొబ్బరికాయ కొట్టాలి.
ఆ కొబ్బరికాయ కొట్టు. కొట్టినాక 2 రోజుల తర్వాత నువ్వు ఆగరబత్తులు ఇట్లా ఇట్లా దింపి ఇట్లా వాసన చూపించి ఆ తాయితు తీసి జేబులో పెట్టుకో. ఎవరు చూడకముందు జేబులో పెట్టుకో.
తాయితు.
మళ్ళా ఆ తాయితు నువ్వు ఎవరికైనా చెప్పినావు అనుకో, నీకు ఆ యంత్రం పనిచేయదు.
ఏ నేను ఎందుకు చెప్తా అయ్యారు? గసంటి చెప్తా నేను చెప్పా.
మరి అది ఎవరికి చెప్పకుండా మిట్ట మధ్యాహ్నం ఎవరు చూడకముందు జేబులో పెట్టుకోవాలి.
ఏ జేబులో పెట్టుకుంటా కానీ.
జేబులో పెట్టుకొని నువ్వు అటు ఇటు చూసి బండి పట్టుకొని తూర్పు దిక్కు మాత్రం పోవాలి.
తూర్పు దిక్కు పోవాలి.
నీకు కిలోమీటర్ పోయినాక ఒక ఊరు వస్తుంది. ఆ ఊర్లో ఒక సంధి ఉంటుంది. ఆ సంధిల నుంచి ఒక బోరింగ్ వస్తుంది.
బోరింగ్.
ఆ బోరింగ్ కాడికి ఆ అమ్మాయి నీళ్ళ బిందె పట్టుకొని వస్తుంది.
ఆ బిందె ఎత్తుకొని ఆమె నీ ఎదురుగానే వస్తా అంటది.
నా ఎదురుగా వస్తుందా? నా బండి మీద వస్తుందా?
నీ బండి మీద రాదు నాయన.
రాదా?
దానికి ఇంకా కొన్ని పరిహారాలు ఉంటాయి.
మళ్ళీ ఇంకేంటిది ఇక?
నువ్వు ఈ పని చేయి నాయన. నువ్వు లేట్ చేసిన వరకు ఇంకా దాని ఖరీదు పెరుగుతాయి.
అంతేనా?
నువ్వు చక్కగా ఇక్కడి నుంచి పోయి నేను చెప్పినట్టు చెయ్యి.
సరే, ఇక పోతాం.
మళ్ళీ వచ్చేసరికి నీకు మళ్ళీ ఒక పరిహారం చెప్తా.
సరే కానీ మరి అమ్మాయి మంచిగా ఉంటుందా?
ఏ అమ్మాయికి ఏంది నాయన, అది దేవలోక కన్యలాగా ఉంటుంది.
ఏ, నిజమా?
చాలా బాగుంటుంది.
అందగత్తె ఉంటుందా?
మేము కోయదొరలం అంటే ఏమనుకుంటావు నాయన?
ఏ, కర్రే ఉంటుందా?
కర్రే ఉండు నాయన. భూలోక వాసని సుందరి సుందరి
చూస్తా కదా మరి, ఇక పోతానా ఇక మరి.
ఎవరికి చెప్పకు మరి నాయన.
ఏ, ఎవరికి చెప్ప.
చెప్తే భస్మం అయిపోతావు.
ఏ, నేను చెప్ప.
సరే నాయన, మంచిది, పోయిరా. గాడిద కొడుకు. రోజొక్కడికి సంకొకటి దొరుకుతాయి. ఈ పంచాంగం అనేది చాలా అద్భుతంగా ఉన్నది. ఇట్లా అందరినీ ఇట్లా చేసుకుంటూ పోతే రోజొక 1000 రూపాయలు ఎటు పొద్దుతే చికెను, మందు, ఫుల్ ఎంజాయ్. ఎందుకన్నా మంచిది, ఇక్కడ ఎక్కువసేపు ఉంటే మంచిది కాదు. ఇక్కడ నుంచి పోయింది కావాలి. అబ్బో, లేకపోతే లచ్చలు వస్తారు కడతా.